ఎహెచ్కేల్ గ్రంథము ఐదవ అధ్యాయము మరియు నరపుత్రుడా నీవు మంగళ కత్తి వంటి వాడిగల కత్తి ఒకటి తీసుకుని నీ తలను గడ్డమును క్షవరము చేసుకుని త్రాసు తీసుకుని ఆ వెంట్రుకలను తూచి భాగములు చేయుము పట్టణమును ముట్టడి వేసిన దినములు సంపూర్ణమైనప్పుడు నీవు పట్టణములో వాటి మూడవ భాగమును కాల్చి రెండవ భాగమును తీసి చేత హతము చేయు రీతిగా దానిని చుట్టూ విసిరికొట్టి మిగిలిన భాగము గాలికి ఎగిరిపోనిమ్ము నేను ఖడ్గము దూసి వాటిని తరుముదును అయితే వాటిలో కొన్నిటిని తీసుకుని నీ చెంగున కట్టుకొనుము పిమ్మట వాటిలో కొన్నిటిని మరలా తీసి అగ్నిలో వేసి కాల్చుము దానిలో నుండి అగ్ని బయలుదేరి విస్రాయేలు వారిని అందరినీ తగులబెట్టును మరియు ప్రభువైన ఎహోవా ఇలాగ సెలవిచ్చెను ఇది ఎరుషులేమే గదా అన్ని మధ్య నేను దాని నుంచి తిని దాని చుట్టూ రాజ్యములున్నవి అయితే వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక దుర్మార్గతను అనుసరించుచు నా విధులను కట్టడలను త్రోసివేసి తమ చుట్టూనున్న అన్ని కంటెను దేశస్థుల కంటెను మరి అధికముగా దుర్మార్గులైరి కాబట్టి ప్రభువైన యహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు నా కట్టడలను అనుసరింపకయు నా విధులను గైకొనకి వారై మీ చుట్టునున్న అన్యజనులకు కలిగియున్న విధులనైనను అనుసరింపక మీరు మీ చుట్టునున్న దేశస్తుల కంటే మరి అధికముగా కఠిన హృదయలైతిరి కావున ప్రభువైన యహోవా నేను నీకు విరోధినైతిని అన్యజనులు చూచుచుండగా నీకు శిక్ష విధింతును నీ హేయ కృత్యములను బట్టి పూర్వమందు నేను చేయని కార్యమును ఇక మీదట నేను చేయబూను కొనని కార్యమును నీ మధ్య జరిగింతును కావున నీ మధ్య తండ్రులు తమ కుమారులను భక్షింతురు కుమారులు తమ తండ్రులను భక్షింతురు ఈ ప్రకారము నేను నీకు శిక్ష విధించి నీలో శేషించిన వారిని నలు దిశలా చెదరగొట్టుదును నీ హేయ దేవతలన్నిటినీ పూజించి నీవు చేసిన హేయమైన క్రియలన్నిటి చేత నా పరిశుద్ధ స్థలమును అపవిత్ర పరిస్థితివి గనుక కరుణాదృష్టి అయినను జాలి అయినను లేక నేను నిన్ను క్షీణింపజేసేదనని నా జీవముతోడు ప్రమాణం చేయుచున్నాను ఇదే ప్రభువకు యహోవా వాక్కు కరువు వచ్చియుండగా నీలో మూడవ భాగము తెగులు చేత మరణమవును మూడవ భాగము చేత నీ కూలును నేను కత్తిదూసి మిగిలిన భాగమును నలు దిశలా చెదరగొట్టి తరుముదును నా కోపము తీరును వారి మీద నా ఉగ్రత తీర్చుకుని నన్ను ఓదార్చుకుందును నేను వారి మీద నా ఉగ్రత తీర్చుకును కాలమున యహోవానైన నేను ఆసక్తి గలవాడనై అలాగు సెలవిచ్చితనని వారు నీ చుట్టునున్న అన్ని జనులలో నిన్ను వారందరి దృష్టికి పాడుగానూ నిందాస్పదముగాను నేను నిన్ను చేయుదును కావున నీ పోషణాధారము తీసివేసి నీ మీదికి నేను మహాక్షేమము రప్పించి నీవారు క్షయమగు క్షయమగునట్లుగా వారిని క్షయపరచు మహాక్షేమమును పంపించి కోపము చేతను క్రోధము చేతను కఠినమైన గద్దింపుల చేతను నేను నిన్ను శిక్షింపగా నీ చుట్టూనున్న జనులకు నీవు నిందకును ఎగతాళికిని హెచ్చరికకును విస్మయమునకును ఆస్పదముగా ఉండవు విహోవానగు నేనే ఆజ్ఞ ఈ ప్రకారము నేను నీ మీదికి క్షేమమును దుష్టమృగములను పంపుదును అవి నీకు పుత్రహీనత కలుగజేయును తెగులును ప్రాణహానియు నీకు కలుగును మరియు నీ మీదికి ఖడ్గమును రప్పించదును యహోవానగు నేనే ఆజ్ఞ ఇచ్చుచున్నాను